మీ పిల్లల బర్త్డేస్కి ఏదైనా డిఫరెంట్గా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి, welcome to our channel. ఈ క్లయింట్ వచ్చేసి ఇవాళ పాప బర్త్డేకి ఆ పాప ఫోటోని మనకి వాట్సాప్లో షేర్ చేసి మా పాప ఫోటో వర్క్ వేయండి అని అడిగారు. నేనైతే ఫస్ట్ వర్క్ అంటే ఫోటో ఫ్రేమ్స్ అయితే చేస్తామండి. ఇట్లా చిన్న సైజులో frock మీద వేయాలంటే కష్టం అని చెప్పాను. కానీ మా డిజైనర్ని అడిగి నేనైతే డిజైన్ చేయించుకున్నాను అనమాట. కాదు మేడం, ఫోటో ఫ్రేమ్ సైజ్ అయితే వచ్చింది కానీ ఇంత స్మాల్ సైజ్ రావాలంటే చాలా కష్టం అన్నారు. కాదండి, నాకు ఎలాగైనా నాకు డిజైన్ చేసి అంటే 2 డేస్ టైం తీసుకొని మాకైతే చేసి ఇచ్చారనమాట. కానీ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా కష్టం అనమాట, ఎందుకంటే దగ్గర దగ్గర కుట్లు పడతాయి అన్నమాట. చూడండి మీరు కూడా, ఆ ఫేసు అది డీటెయిలింగ్ బాగా రావాలంటే దగ్గర దగ్గరికి వేయాలన్నమాట. కానీ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. లాస్ట్లో చూడండి, క్లయింట్ అడిగిన తర్వాత నేను కూడా సర్చింగ్ చేశానండి, ఎవరైనా ఇలా వేశారా అనని. కానీ నాకు ఎక్కడ కూడా ఒక్క వీడియో కూడా దొరకలేదండి. మనమే ఫస్ట్ టైం అయితే వేసాము. చాలా బాగుంది కదా వర్క్ అయితే. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ క్లయింట్ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారండి వాళ్ళ పాప frock చూసుకొని. Thank you so much madam అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా వాళ్ళ హ్యాపీనెస్ చూసి అప్పటి వరకు పడిన కష్టం మొత్తం మర్చిపోయాను అనమాట. మరి మీరు కూడా ఇలా డిఫరెంట్గా మీ హ్యాపీనెస్ని జీవితాంతం గుర్తుండిపోయేలాగా వర్క్ వేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మరి అంతే కదండి, మన పిల్లల అన్నప్రసన్న అయినా, బర్త్డేస్ అయినా, గృహప్రవేశమైనా, ఏదైనా మన హ్యాపీనెస్ ఏదైనా కానివ్వండి, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చూసుకుంటే ఆ ఫీలింగ్ ఎంత బాగుండిద్దో కదండి.